ఈరోజు విక్కీ కౌశిక్ అనే ఇద్దరు వీర్లగుడిపాడు విలేజ్లో క్రికెట్ ఆడుతున్నారు. మీరంతా చూసి ఆనందించండి. యాహూ యాహూ. వీళ్ళిద్దరూ గొంతు జిలబుట్టి గీరుకోవడం లేదు, తగ్గేది లేదు క్రికెట్లో అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. ఆట మొదలు పెట్టాలని ఆవేశంతో ఉన్నారు. అందుకే ఇద్దరు చేతులు పైకెత్తారు, ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. బాలుకు తాట తీయాలని ఆట మొదలు పెట్టారు. ఇద్దరు అద్భుతంగా ఆడాలని ఆట మొదలైంది. ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొంటూ ఆడుతూ ఉన్నారు. మమ్మీ, ఈ ఆట చూడలేము, ఇంటికి వెళదాం పదా. ఆట మొదలై అరగంటైనా బ్యాట్కి బాలుకి ఎటువంటి అలుపు సలుపు రాలేదు. వీళ్ళే అలిసిపోయారు. నిల్చొని ఆడలేక కూర్చొని ఒంగుని మరీ ఆడుతూ ఉన్నారు. అయినా ఆట ఆగలేదు. అద్భుతంగా ఆడాలని చెప్పి వాళ్ళు అలుపు సలుపు లేకుండా ఇజుగుతో కాళ్లతో తన్నడం మొదలుపెట్టారు. ఆకాశంలో ఎండ చూసి, ఎండ చూసి ఏమనుకున్నారో తెలుసా? బండలు పగిలినా పర్వాలేదు, గుండెలు మండినా పర్వాలేదు, ఆట మాత్రం ఆపకూడదనుకున్నారు. ఇజుగు పుట్టే సమయం దగ్గరికి వస్తుందని అందరికీ అర్థమవుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆట చూడాలా వద్దా అని ప్రేక్షకులు ఆలోచించే తరుణంలో వాళ్ళకి ఈ ఆట మీద విరక్తి కలిగే టైం దగ్గరికి వస్తుందని అర్థమవుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. తగ్గాల్సిందే ఎలాగైనా అని ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడే ఈ ఆట చూడలేని వాళ్ళు కొంచెంసేపు పాట చూసి ఆనందించండి. ఆట కన్నా పాట చండాలంగా ఉంది, ఆపండి. ఆట కొత్త పోకడ మొదలైంది. ఇప్పుడు బ్యాట్తో కొట్టడం మానేసి కాళ్లతో తన్నడం మొదలుపెట్టారు. అయినా కసి తీరేటట్లేదు. చేతులు పైకెత్తి కొట్టారు, కాళ్ళు కింద ఆనకుండా ఎగిరి ఎగిరి తన్నుతూ ఉన్నారు. అయినా అర్థం కాలేదు. ఈ బాలుని ఏ విధంగా చేస్తే ఆట ఆగిపోతుందో ప్లాన్ చేశారు. అప్పుడే ఆ బాలుని కుళ్ళబొడవడం మొదలుపెట్టారు. ఆహా, ఆట ఆగిపోవాలని ఇద్దరూ కలిసి ఆ బాలుని పిచ్చకుక్కను కొట్టినట్టు కొట్టారు. అయినా ఏమీ కాలేదు. ఆ తర్వాత కుళ్ళబొడిచారు. చిల్లి కూడా పడకుండా ఆ బాలు వెళ్ళిపోయింది. బాలుని వదిలేశారు. విరక్తి కలిగింది. అప్పుడే వాళ్ళు ఇజుగు పుట్టి ఆకాశం వైపు చూశారు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఇప్పుడు ఈ ఆటని మొదలు పెట్టాలా ఆపాలా అని. అప్పుడే అతని సహోదరుడైన తోటి ఆటగాడిని బ్యాట్తో కొట్టాలని ప్రయత్నం చేశాడు. అయినా మేడం ఒప్పుకోకపోవడం వల్ల వెంటనే మళ్ళీ ఆడుతున్నట్టు నటిస్తూ ఇక ఈ బ్యాట్ నాకు వద్దంటూ ఇసిరి దూరంగా పారేసి విరక్తితో వెనక్కి తిరిగి వచ్చాడు. అప్పుడే అర్థమైంది ఆటగాడికి తగ్గిపోవాలి ఎలాగైనా.
ఆగగానే అందరూ ఆనందంతో గెంతులేశారు.
నేను ముందే చెప్పానురా, ఈ పిచ్చనాయాళ్ళ ఆట చూస్తే మనకు తలకాయ పిచ్చెక్కుతుందని. నా మాట విన్నారా?
దూల తీరిందిరా, ఇక చచ్చేదాకా ఈ ఆట చూడకూడదని ఒట్టేసుకున్నాను. అందుకే ఈ రిలీఫ్ కోసం ఒక పాట వేసుకో.